Tirupati లోని నాలుగు కాళ్ల మండపం వద్ద మంగళవారం సాయంత్రం బీజేవైఎం నాయకులు మరియు కార్యకర్తలు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ పార్లమెంటులో హిందూ సమాజంపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, వెంటనే ఆయన హిందువులందరికీ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్కి ఒక పని అయిపోయింది, హిందువులను అణచివేసే మాటలు చెప్పడం. ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ అతని ఉనికిని చాటుకోవడానికి కోసమే హిందువులపైన మాటల దాడికి పాల్పడారని తెలుస్తుంది. అతనికి వచ్చింది కేవలం 540 సీట్లకి కేవలం 99. అతనికి మిత్రపక్షమైన ఇండియా కూటమిలోకి వచ్చిన అవతల వాళ్ళకి వచ్చిన సీట్లు కూడా రాదు. 100కి 99 కాదు వచ్చింది, 549కి 99 సీట్లు మాత్రమే. కావున అతని వ్యాఖ్యలను వెంటనే విరమించుకోవాలి. లేదంటే భారతదేశం మొత్తంలో ఎవరైతే యువమోర్చా కార్యకర్తలు ఉన్నారో అతన్ని తిరక్కోనీయకుండా అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తామనేసి తెలియజేస్తున్నాం. ఇదే విధంగా హిందూ మనోభావాలు దెబ్బతీస్తే మాత్రం గట్టిగా ఉంటుందని భారతీయ జనతా యువమోర్చా నుంచి తెలియ.
భరత్ మాతాకి ఈరోజు ఈ పిలుపుకి కారణం భారతీయ జనతా యువమోర్చా మా రాష్ట్ర నాయకుడు మిట్టా వంశీ గారి ఆధ్వర్యంలో, మా పురంధేశ్వరి గారు స్టేట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
జై.
నిన్న ఏ విధంగా పార్లమెంట్లో మా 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 యొక్క హిందూ మనోభావాలు దెబ్బతీసిన రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. ఏ విధంగా మేము హిందువులు తప్పుడు చేసినాము, తప్పుడు పనులు చేసినాము, మేము హింసిస్తున్నాము అనేసి చెప్పారు. అది కరెక్ట్ కాదండి. ఏ రకంగా అతను చెప్పాడో తెలియదు. 1984లో ఆ రచ్చల కారణం కాంగ్రెస్ కాదా? ఏ విధంగా వాళ్ళు మమ్మల్ని మేము హింసిస్తున్నాం అనేసి నిన్న పార్లమెంట్లో చెప్పారు. మాకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలంటే యువమోర్చా తరపున మేము కోరుకుంటున్నాం.